ఓ లేడీ ఫిలిం ఇండస్ట్రీలోకి వచ్చి రాణిస్తున్నారంటేనే ఆమె ధైర్యవంతురాలై ఉంటుంది. మరిప్పుడు ఆ ధైర్యం పోయిందో, లేక ఎవరికీ చెప్పుకోలేని కష్టం వచ్చిందో, లేక మరేదైనా కారణం ఉందో తెలియదు కానీ టాలీవుడ్లో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా రాణిస్తున్న స్వప్న వర్మ సూసైడ్ చేసుకున్నారు. కుళ్ళిన స్థితిలో తనింట్లోనే శవమై కనిపించి ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయ్యారు. ఒక ప్రొడ్యూసర్గా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా మగవాళ్లు మాత్రమే రాణిస్తున్న ఇండస్ట్రీలో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న స్వప్నవర్మ సొంతూరు రాజమండ్రి నుంచి హైదరాబాద్కొచ్చి దాదాపు 3 సంవత్సరాలుగా ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు. 6 నెలలుగా ఏ ప్రాజెక్టు లేకపోవడంతో ఇంట్లోనే ఉంటున్నారు. ఇక ఈ క్రమంలోనే మాదాపూర్ కావూరి హిల్స్లో ఉన్న తన ఇంట్లో విగతజీవిగా కనిపించారు. స్వప్నవర్మ ఇంట్లో నుంచి చెడు వాసన వస్తుండటంతో ఆమె ఇంటి పక్కనే ఉన్నవారు డోర్ తెరిచి చూసి షాక్ అయ్యారు. తన బెడ్రూంలో ఫ్యాన్కు వేళ్లాడుతున్న ఆమె డెడ్ బాడీని చూసి భయపడ్డారు. పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు ఆమె డెడ్ బాడీని ప్రిలిమినరీ ఎగ్జామ్ చేసి 2 రోజుల క్రితం సూసైడ్ చేసుకుని ఉండవచ్చు అంటూ అంచనా వేశారు. ఆమె డెడ్ బాడీని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.